అసెంబ్లీకి వచ్చేటట్టుకేమో ఆయన గెలవలేదు గెలిచిన ఏమో రావట్లేదు అసెంబ్లీకి అసెంబ్లీ పొందేందుకు ప్రజావేదిక ప్రజావేదిక ప్రజా సమస్యను పరిష్కరిస్తా ఉన్న వేదిక ఒకే ఒకటి అసెంబ్లీ అసెంబ్లీకి గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను దర్బార్ నిర్వహిస్తున్నాడు ఇవాళే అనుకోండి పులివేందులో ఆ ప్రజా దర్బార్లో వచ్చిన అర్జీలు ఏం చేస్తారనేది నేను ఆసక్తిగా చూస్తున్నాను అంటే సొంత నిధులతో పులివెందుల్లో ఉన్న రోడ్లు డెవలప్మెంట్ కమ్యూనిటీ హాల్స్ కానీ సమస్య అన్నింటినీ పరిష్కరిస్తారా లేదా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పని చేపిద్దాం అనుకుంటే అసెంబ్లీ గారిని పంపుతారు ఆయన అసెంబ్లీకి రావట్లేదు మైక్ ఇవ్వట్లేదని అసత్య ఆరోపణలు చేయడం అసలు రాకుండా ప్రమాణ స్వీకారం అనేది మైక్ ఇచ్చారు ప్రమాణ స్వీకారం చేశారు బయటికి వెళ్ళిపోయారు మళ్ళీ వాళ్ళు రాకుండా మైక్ ఇస్తారు ఎవరో అంటే ఫోబియా టైప్లో వస్తే మైక్ ఎవరో వాళ్ళ కాళ్ళే ఊహించుకుని మానేయటం బాధాకరం ప్రజాస్వామ్యంలో మీద దాడిది అలాగే ఓటేసిన ప్రజల మీద దాడి అలాగే ప్రజాస్వామ్యాన్ని అపించడం శాసనసభను అవమానించడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడైనా ఉందా ఇలాంటిది ఒక్కసారి తొంభై తొంభై నాలుగులో ప్రతిపక్ష హోదా లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు పీ జార్థన్ రెడ్డి గారు కానీ పీసీసీ ప్రెసిడెంట్ కానీ వచ్చార రాలేదా అలాగే ఇప్పుడు శాసన మండలికి ఎందుకు వెళ్తున్నారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది రాజ్యసభ సభ్యులు ఎందుకు వెళ్తున్నారు విజయసాయి రెడ్డి గారు వాళ్ళందరూ ఎందుకు వెళ్తున్నారు రాజ్యసభకి అలాగే లోక్సభలో వీళ్ళు గెలిచింది నలుగురు ఎంపీలు వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు లోక్సభ గెలిగానే ప్రధాన ప్రతిపక్ష హోదా ఉందా లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఇదన్నీ దుర్మార్గంగా భావిస్తున్నా ప్రజలు అన్ని గమనిస్తారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా చెప్పి ఆ రోజున అన్ని రకాల ప్రయత్నాలు సర్వశక్తులు ఒడ్డి నలుగురు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుని ఒక జనసేనకు ఒకే ఒక శాసనసభ్యుడు ఆ రోజు గెలిచి ఉంటే అతన్ని లాక్కున్నప్పుడు ఈ నీతి సూత్రాలు గుర్తులేదు వాళ్ళకి ఆ ఐదుగురు శాసనసభ్యులు లాక్కున్నప్పుడు నలుగురు పోతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా పోపోగా రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక సీట్లు ఇచ్చి ఆ రోజు అధికారం ఇచ్చారు పార్టీ పెట్టిన ఫస్ట్ ఎన్నికల్లో అరవై ఏడు శాసనసభ టికెట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా ఇస్తే ఆ రోజు అసెంబ్లీకి వచ్చి మధ్యలో మానేసిన పరిస్థితి కానీ రెండు తర్వాత నూట ఒక మంది ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత సభానాయకుడిగా సభను నడిపావు అంటే శాసనసభ మీద నీకు గౌరవం ఉందా లేదా అని మాజీ ముఖ్యమంత్రిగా అడుగుతున్నాను అసలు శాసనసభకు రానప్పుడు తన పార్టీ నుంచి కలిసిన కొత్తగా ఎగిన ఎమ్మెల్యేలు కూడా తీవ్ర మదనబడే పరిస్థితి అసలు మనం అసెంబ్లీకి వెళ్తామా అసెంబ్లీ చూడకుండానే ఐదేళ్ళు కాలం అయిపోతుందని ముందు వాళ్ళ మనోభావాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నా పనికి మళ్ళీ వెదవులకు మంత్రులు ఇచ్చి బూతులు తిట్టేవాళ్ళకి మంత్రులు ఇచ్చి ప్రజల తిరస్కరిస్తే దానికి ప్రజలు నిందిస్తావా అని అడుగుతున్నాను నేను అలాగే రాష్ట్రంలో రాష్ట్రంలో పంతొమ్మిది యాభై ఐదు నుంచి ఎప్పుడూ జరగనంత తక్కువ అత్యంత తక్కువ అభివృద్ధి జరిగిన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నాను భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణంతో ఏర్పడిన ఈ రాష్ట్రం భాష మీద కూడా దాడి చేసిన ప్రభుత్వం ఏదీ లేదు డెవలప్మెంట్ అత్యంత తక్కువ చేసింది మీరే అలాగే భాష మీద దాడి చేసిన ఏకైక ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వీటన్నిటి పర్వసానం వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు సిద్ధం తర్వాత ఇవాళ అసలు పదకొండు సీట్లు వస్తే శాసనసభకు రాకుండా శాసనసభను అవమానించడం బాధాకరం అది సభ్య సమాజం గమనిస్తుంది ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా తీసేస్తే మమ్మల్ని ఏం చేయమంటావు పదకొండు మంది శాసనసభ్యుల్ని ప్రతిపక్ష పార్టీ ఎవరు ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఉన్న పార్టీల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ కమ్యూనిస్ట్ పార్టీలు వీటికన్నా వైసీపీ గతంలో అధికారంలో ఉన్న పార్టీ ఇవాళ ప్రతిపక్ష పార్టీ ఎవరు మేము ముగ్గురిని కలిసి పోటీ చేస్తాం ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి ఉన్నాయి కమ్యూనిస్ట్ పార్టీలకు ప్రాతినిధ్యం లేదు దురదృష్టం చేతి రాష్ట్ర శాసనసభలో కానీ శాసనసభలో ప్రాచీత్యం వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడుగా ప్రతిపక్ష హోదా అనేది నీకు ప్రజలేదబ్బా మేమేం చేస్తాం సుస్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది అంటే పార్లమెంట్ ఎగువ సభకు వెళ్తారు శాసనసభలో ఎగువ సభకు వెళ్తారు లోక్సభకు ఎందుకు వెళ్తారని అడుగుతున్నారు నలుగురు ఎంపీలు కేవలం ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు వెళ్ళి వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు మీరు పదకొండు మంది ఇక్కడ ఎందుకు రారు ఢిల్లీలో ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే ఆనలుగురు ఎంపీలు గెలిపించారు ఈ పదకొండు మంది శాసనసభ్యులు కూడా గెలిపించారు ఇది దుర్మార్గంగా నేను భావిస్తున్నా ఇది ముమ్మాటికి శాసనసభను అవమానిస్తమే రాష్ట్ర ప్రజలను అవమానిస్తమే అంటే నాకు ఓట్ అయిపోతే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నాకు ఇన్ని సీట్లంటూ ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తానని నేను మీరు ఎన్నికలకు ముందే చెప్పు ఉండాల్సింది వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ శబ్దం అని కాకుండా నాకు కనీసం ప్రతిపక్ష హోదా కానీ ముఖ్యమంత్రి కానీ ఇస్తేనే ఈ శాసనసభకు వస్తా లేకపోతే నేను రానని చెప్పాల్సింది ఈయన ఉన్నాళ్ళ హోదా తీద్దామని ప్రయత్నం చేసిన మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు హోదా తీద్దామని ట్రై చేశాడే ట్రై చేసాడు మీడియా సోదం మీరు చెప్పండి ఆ రోజున శాసనసభలు మద్దతు సరిపోక ఆరుగురిని చేర్చలేక తెలుగుదేశం పార్టీలోంచి నలుగురితో ఆగిపోయింది ఇక్కడ గనవరం కానీ అక్కడ వైజాగ్ కానీ ఇక్కడ గుంటూరు కానీ ఈ ఎమ్మెల్యేలు నలుగురే వాస్తవం వల్ల చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీలేపోయారు కానీ ఇవాళ శాసనసభను అవమానిస్తున్నాడని రాష్ట్ర ప్రజలందరూ చర్చించే పరిస్థితి ఇంకా కొన్నాళ్ళు పోతే తాడేపల్లిలోనే పదకొండు మంది శాసనసభ్యులతో మాక్ అసెంబ్లీ పెడతా ఒకసారి ఇలాంటి పరిస్థితులు బాధాకరం ఇది రాష్ట్రానికి ఏమాత్రం మంచిది కాదు ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే సభానాయకుడితో పాటు అలాగే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైనా శాసనసభకు గెలిస్తే అలాంటి కమ్యూనిస్ట్ పార్టీ యోధులను ఏమనుకోవాలి ఒకళ్ళు ఇద్దరు శాసనసభలో ఉన్న వాళ్ళు అన్నిసార్లు శాసనసభలో ప్రజాసభను ఎరుగెత్తి చాటిన పరిస్థితి వాళ్ళకే ఇవాళ సీట్లు లేని పరిస్థితితో గెలింది రాష్ట్ర ప్రజలన్నీ గమనిస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తగిన కొనపాడని చెప్తారు నువ్వు బూతులతో మాటల మీద మాటలు దాడి చేయించింది మీ ప్రభుత్వం కాదని అడుగుతున్నా గత మంత్రులు వాళ్ళ పనికిమాలని వెదవును మంత్రులుగా పెట్టుకోవటం వల్ల అలాగే అభివృద్ధి అత్యంత తక్కువ చేయటం వల్ల భాషా ప్రయుక్త రాష్ట్రంలో తెలుగు భాష మీద దాడి చేయటం వల్ల ఈ రాష్ట్రంలో ఊరు వాడ ఏకమై ప్రజలందరూ నీకు ప్రతి పదకొండు సీట్లు ఇస్తే నువ్వు ప్రజలను అవమానిస్తావారు శాసనసభకు రాకుండా కానీ తక్షణం మీరు నా నా దానికి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడో చెప్పడో తెలియదు కానీ నేను సుస్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాను అమ్మడరాంబాబు గారు అయినా మీరు అడిగిన ఎవరినైనా ఇందాక ఇంకో మీడియా సోదరు కూడా అడుగుతున్నాడు అసలు మీరు మండలికి ఎందుకు వెళ్తున్నారు పార్లమెంట్లో లోక్సభకు ఎందుకు వెళ్తున్నారు సభకు ఎందుకు వెళ్తున్నారు దిగువ సభ లోక్సభలో నలుగురు ఎమ్మెల్యే నలుగురు ఎంపీలు ఉంటే ఎందుకు వెళ్తున్నారు ఈ రాష్ట్ర శాసనసభను మాత్రం ఎందుకు అవమానిస్తున్నారని సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నారు నీకు పదకొండు సీట్లు ఇచ్చిన వాళ్ళు కొత్తగా అయిన ఎమ్మెల్యేలు అయితే తీవ్రంగా మొదలుపడే పరిస్థితి నేను అనుకున్న ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలో పులివేంద్ర ఎమ్మెల్యే అయిన జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి మిగతా పది మంది కూడా అసలు ఈ శాసనసభ మనం వెళ్తామా లేదనే పరిస్థితిలో బాధపడుతున్నారని నాకున్న సమాచారం రాబోయే కాలంలో ప్రజలు మీకు ఇచ్చిన అధికారాన్ని ప్రజల మీద కోపం చూపించకుండా మీకు పదకొండు సీట్లు ఇచ్చిన ఆ నియోజక ప్రజల సమస్యలను ఎక్కడ అడ్రస్ చేస్తారని అడుగుతున్నాను ప్రజా సమస్యల పరిష్కారానికి శాసనసభ వేదిక ఇంకేమైనా వేదికలు ఉన్నాయని మీరు భావిస్తున్నారా దీనికి స్పష్టంగా సమాధానం చెప్పాల్సింది మీడియా సోదరులు కూడా ఇది డెఫినెట్గా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఇది ముమ్మాటికి శాసనసభ మీద దాడే అలాగే ప్రజాస్వామ్యం మీద దాడే అలాగే ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే ఎవరైనా వాళ్ళ పాత్రను పోషించాలి ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ ఒకటే ఉండటం అనేది కరెక్ట్ కాదు ప్రతిపక్ష సభ్యులు కూడా ఎలక్ట్ అయిన వాళ్ళు ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని గౌరవించి వాళ్ళు వచ్చి శాసనసభకు వచ్చి వాళ్ళ సమస్యలు ఎలిగి చాటాలని మీ ద్వారా కోరుతున్నాం వైసీపీ శాసనసభలో పదకొండు మందికి విజ్ఞప్తి చేస్తున్నాం కమన్ డిస్కస్ వాట్ ఎవర్ యూ వాంట్ టు మీ కాన్షియన్సీ విషయాలు కానీ లేదు రాష్ట్ర విషయాలు కానీ ఇక్కడికి వచ్చి డిస్కస్ చేయండి అంటే అంబటి రాంబాబాబు గారు అంటే రాజకీయాల్లో గెలుపవడం సహజంగా రెండు వందల డెబ్బై ఈ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో కానీ నేను ఇప్పుడు ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మెజార్టీతో గెలిచాను నన్ను గన్నవరం ప్రజలు ఎన్నుకున్నప్పుడు గన్నవరం ప్రజల సమస్య పరిష్కారం చేయడమే లక్ష్యంగా పనిచేయాల్సింది ప్రాథమిక సూత్రం దాన్ని గాలికి దానికి తిలోదకాలు ఇచ్చి కేవలం పార్లమెంటుకి లోక్సభకి రాజ్యసభకి శాసనసభ వెళ్తాం శాసనసభకు మాత్రం రావంటే చంద్రబాబు నాయుడు గారిని చూసే ధైర్యం లేక రావట్లేదని అడుగుతున్నాను